Hi, this is Rahul Vijay. Please do subscribe to telugustop.com.
Please subscribe to Telugu Stop.
Please subscribe Telugu Stop.
Subscribe to Telugu Stop.
Hi everyone, this is Yashwant here. Please subscribe Telugu Stop.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఊదలు, ఊదర్లు. బార్న్ యార్డ్ అంటే, బార్న్ అంటే చిన్న చిన్న ఫామ్ హౌస్ లాంటిది బార్న్ అని పిలుస్తారు. దాని దొడ్డిలోనే ఈజీగా సులభంగా పెరిగించేలాంటి ధాన్యాలని బార్న్ యార్డ్ మిల్లెట్ ఊదర్లు, ఆల్సో కాల్డ్ జాపనీస్ మిల్లెట్. జపాన్ ప్రదేశంలో బాగా పండించి వాడుతున్న siridhanya ఏది? ఊదర్లు or barnyard millet or Japanese millet. 10% of fibre. సామలు ఊదులు కొంచెం కష్టంగా ఉంటుంది differentiation. Creamish colour, off white అనొచ్చు. సో ఇది దేనికి మంచిది? ఊదర్లులో ఉండే ఫైబర్ ఏ అంగాల్ని శుద్ధం చేస్తుందంటే లివర్ అండ్ యూరినరీ బ్లాడర్. మృదువైన అంగాలు లివర్ అండ్ యూరినరీ బ్లాడర్ని శుద్ధం చేసే శక్తి ఊదుర్లలో ఉంటుంది. So what does liver related diseases అంటే ఏదేది వస్తుంది? Starting from hepatitis infection, hepatitis A, B, C, వేరే వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవి లివర్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది, లివర్ ఫంక్షనింగ్ని ఇటు అటు చేస్తుంది. జాండిస్ అందరికీ తెలుసు, ఎల్లో డిస్కలరేషన్ కంట్లో బాడీలో వస్తుంది, liver related condition jaundice. Alcoholic cirrhosis, మందు తాగి తాగి ఆల్కహాల్ మొత్తం పాడు చేసుకుని ఉంటారు, లివర్లో సరిగ్గా పనులు జరగట్లేదు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఊదులు బాగా పనిచేస్తాయి. టైఫాయిడ్లో బ్లడ్తో పాటు లివర్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, దానికి కూడా ఊదులు బాగా పనిచేస్తుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్, So liver నుంచి all the bile comes into the gall bladder. ఇక్కడ కాన్సన్ట్రేషన్ జరిగే పని కావాలి. అక్కడ చాలా కాన్సన్ట్రేట్ అయ్యి లేకుంటే ఇన్ఫెక్షన్స్ వల్ల స్టోన్స్ వస్తే దానికి కూడా ఊదులు దాన్ని కరిగించేదానికి బాగా పనిచేస్తుంది. Urinary bladder related problems, frequent urinary infections వచ్చేది, మళ్ళీ మన యూరిన్ కంట్రోల్ లేకుండా ఉండేది, ఫ్రీక్వెంట్ యూరినేషన్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ దానికి ఊదులు బాగా పనిచేస్తాయి. 10% fiber, creamish in colour, barnyard millet or Japanese millet, other names.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.